Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను ఈ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. సో అలాగే ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మీరు గమనించినట్లయితే మరి మనము ఎగ్జిట్ పోల్ సంబంధించినటువంటి ఒక వీడియో పెట్టాము. ఎగ్జిట్ పోల్ ఫలితాల వల్ల మార్కెట్ అనేది బాగా రైజ్ అయింది. సో ఎగ్జిట్ పోల్ ఫలితాలే పునరావృతం అవుతాయా కౌంటింగ్ రోజు అని మనము ఒక వీడియో అనేది చేయడం జరిగింది. మనము వీడియో చేసిన విధంగానే ఎగ్జిట్ పోల్ ఫలితాలు పూర్తిగా కాకపోయినా కూడా కొంతవరకు వచ్చినా మరి కేంద్రంలో అత్యధిక మెజారిటీ రాలేకపోయింది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం అన్నమాట. జస్ట్ రెండు వందల తొంభై ఒకటి తొంభై ఒకటి నుంచి తొంభై మూడు సీట్లు మాత్రమే, దాదాపు పదహారు నుంచి పదిహేడు పార్టీలను కలుపుకొని, స్థానిక పార్టీలు కలుపుకొని ఆ మాత్రం సాధించడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు ఇండియా కూటమికి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మెజారిటీ వచ్చింది. ఉన్న సీట్లలోనే ఫిఫ్టీ పర్సెంట్ రెండు వందల ముప్పై మూడు ముప్పై నాలుగు సీట్లు వచ్చేవారు. సో దీనివల్ల ఎలాగుంటుందంటే పరిస్థితి, ఇప్పుడు స్థిరమైన ప్రభుత్వం అనేది ఎవరు ఏర్పాటు చేస్తారు అనేది డైలమాలో వచ్చేసింది అనమాట. అంటే అది అది ఎట్లా ఉందంటే ఒక బ్యాలెన్స్డ్ వాల్ మీద అటు అటువైపు ఇటువైపు పడకుండా మధ్యలో నడిస్తే ఎట్లా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది అనమాట సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పుడు ఒకటే పార్టీని వన్ సైడ్ వచ్చినప్పుడు దాని పరిస్థితి వేరే ఉంటుంది. ఎప్పుడైతే అలయన్స్లో ఉంటామో మనము ఆ యొక్క పార్టీలు సపోర్ట్ తీసుకొని గవర్నమెంట్ ఫామ్ చేస్తామో ఎప్పుడైనా కానీ వాళ్ళు సపోర్ట్స్ అనేది వైదొలిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు మార్కెట్ వర్గాల్లో రకరకాల భిన్న అభిప్రాయాలు అనేది కౌంటింగ్ రోజు అనేది భయంకరంగా అనుమానాలు, అపోహలు, భయాలు, దీని కారణం వల్ల మార్కెట్ భారీగా పడిపోయింది ఆ రోజు. మీకు తెలుసు, నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు ఏ విధంగా స్టాక్ మార్కెట్స్ పతనమయ్యాయో మీకు అందరికీ తెలుసు. దాదాపు ఎన్ని లక్షల కోట్లు మరి ఇన్వెస్టర్స్ యొక్క సంపద, ఇరవై ఐదు లక్షల పైన ఇన్వెస్టర్స్ యొక్క సంపద అనేది మరి ఆవిరైనట్టు వార్తలు వచ్చాయి. సో ఏది ఏమైనా కూడా మరి ఆ రోజు Mutual funds కూడా చాలా మటుకు కొత్త ఫండ్స్, పాత ఫండ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ కొద్ది కరెక్షన్ జరిగాయి. చాలామంది భయపడి ఉంటారు, నేను ఏం చెప్తున్నానంటే అవసరం లేదు, మళ్ళీ రికవర్ అయ్యాయి. ఈరోజు నిన్న గమనించినట్లయితే బాగా రికవర్ అవుతున్నాయి. ఇంకా దగ్గరలో దరిదాపుల్లో మనకి ఎలక్షన్స్ అనేటివి కానీ ఇలాంటివి లేవు కాబట్టి ఇంకా ర్యాలీ అనేది కొనసాగుతుందని మనము నమ్ముదాం. ఎవరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు కొత్తగా ఇన్వెస్ట్ చేసినటువంటి ఇన్వెస్టర్స్, మీ కొత్త ఎన్ఎఫ్ఓలు ఇంకా ప్రతిరోజు ఎన్ఏవి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఒక త్రీ టు సిక్స్ మంత్స్కి ఒకసారి ఎన్ఏవి చూసుకుంటూ ఉండండి. ప్రతిరోజు చూసుకునే ఇదేం షేర్ మార్కెట్ కాదు కాబట్టి, మనమేం షేర్లలో investment చేయడం లేదు కాబట్టి ఓపిక్గా Mutual funds కాబట్టి ఫండ్ మేనేజ్మెంట్ టీం ఉంటుంది, మార్కెట్ అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటాయి. సో ఇంకా ఖచ్చితంగా మనం లాభాల బాటలో ప్రయాణం చేయొచ్చు అనే ఒక విశ్వాసం ఉంది. ఇంకా ప్రభుత్వాలు అంటారా, సో ఏదో ఒకటి ఫామ్ అవుతాయి, సపోర్ట్ లేకపోతే డౌన్ అవుతాయి, మళ్ళీ ఇంకొక ప్రభుత్వం ఫామ్ అవుతుంది. ఇలాంటి కామన్, మీకు తెలియదేం కాదు. కేంద్రంలో ఒకటే గవర్నమెంటే ఫుల్ మెజారిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా అది కొనసాగే అవకాశం ఉంది. మరి మెజారిటీ తగ్గి వేరే వాళ్ళ సపోర్ట్స్ తీసుకున్నప్పుడు ఆ సపోర్ట్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళ కోరికలు, మరి ఆ కోరికలు తీర్చలేని పక్షంలో మరి మద్దతు ఉప ఉపసంహరించుకోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఏదేమైనా కానీ ఇక మేజర్ ఇన్సిడెంట్స్ ఏం లేవు కాబట్టి మరి భయాందోళనకు గురి గురవాల్సిన అవసరం లేదు. మరి మీరు ప్రశాంతంగా టెన్షన్ పడకుండా ఉండొచ్చు. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.